ఈరోజు మందమర్రిలో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉన్నది అని అంటే అది కేవలం నా ద్వారానే సాధ్యమైందని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకనంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ప్రాంతంలో, రెండు వేల మూడు రెండు వేల రెండు ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందమర్రిలో.
అందరికీ నమస్తే.
నమస్కారం అందరికీ.
నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనము పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి బూడిద తిరుపతి గారు మన దగ్గర ఉన్నారు. నాకు తెలిసి బూడిద తిరుపతి కొన్ని చిన్నప్పటి నుంచి రాజకీయంలోనే ఉన్నట్టు తెలిసింది. అసలు ఏ విధంగా రాజకీయంలోకి వచ్చిండు, ఎందుకు ఈ ఈ రాజకీయంలోకి వచ్చిండు, ప్రజలకు సేవ చేయడానికా లేకపోతే వేరే ఏమన్నా ఆశించి వచ్చిండా, ఎందుకు రావాల్సి వచ్చింది, మనము అన్న మాటలనే విందాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే
నమస్తే స్వామి గారు.
తిరుపతి గారు, మీకు చిన్నప్పటి నుంచే ఈ రాజకీయము బాగా ఒంటి పట్టి వంట పట్టినట్టు చాలామంది చెప్పారు. ఎప్పుడైతే మీరు స్వతంత్ర అభ్యర్థిగా పెద్దపల్లి పార్లమెంటు ఎంపీకి నామినేషన్ వేశారో అప్పుడే నేను మీ గురించి కొన్ని వివరాలు సేకరించిన. అప్పుడు తెలిసింది ఏంటంటే మీరు ఆల్రెడీ చిన్నప్పటి నుంచే ఈ పార్టీలలో ఉండడం కానీ, విద్యార్థుల తరపున విద్యార్థి దశ నుండి విద్యార్థి దశ నుండి విద్యార్థుల కొరకు ఎన్నో సాహసాలు కానీ పోరాటాలు కానీ వాళ్ళ కోసము ఏదో చేయాలన్న తపన నీలో ఉన్నదని నేను తెలుసుకున్న విషయాలలో తెలిసింది. సరే, ఇప్పుడు స్వయంగా మీరు మా స్టూడియో అంటే చిన్న స్టూడియో, మా స్టూడియోలో ఉన్నారు కాబట్టి పెద్దపల్లి పార్లమెంటు ఈ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారో యూట్యూబ్ ద్వారా ప్రపంచానికి తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, వీక్షకులకు, అదేవిధంగా మందమర్రి సినిమా ఛానల్ ప్రేక్ష ప్రేక్షకులకు, అభిమానులందరికీ నా యొక్క ధన్యవాదాలు, శుభ శుభాశీస్సులు తెలి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నా పేరు బూడిద తిరుపతి. నేను పెద్దపల్లి పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా మొన్ననే నామినేషన్ వేయడం జరిగింది. అయితే నా యొక్క రాజకీయ భవిష్యత్తు కొన్ని విషయాలు మీ ప్రజలందరి ముందట నేను చెప్తాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాజకీయ అరంగేట్రం చేశాను. నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటుగా మా డాడీ సింగరేణి కార్మికులు కార్మికుడు ఒక సింగరేణి కార్మికుని బిడ్డగా నేను మందమర్రిలోని ఫస్ట్ జూన్ మార్కెట్లో, ఫస్ట్ జూన్ మార్కెట్ మా యొక్క ఏఐటీయూసీ ఆఫీస్ వెనకాల మాకు సొంత ఇల్లు ఉంది. ఆ మందమర్రి మార్కెట్లో ఏఐటీయూసీ ఆఫీస్ వెనకాల ముప్పై ఐదు సంవత్సరాల పాటుగా మందమర్రిలో నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. నా విద్యాభ్యాసం అంతా కూడా మందమర్రిలోనే జరిగింది. అక్కడ తొంభై ఒకటి నుంచి రాజకీయ అరంగేట్రం చేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనుబంధ All India Student Federation A I S F Adilabad ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మందమర్రి కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శిగా నేను పనిచేశాను. గతంలోనే విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు నిర్వహించాను. అక్కడ మందమర్రి సినిమా టాకీస్ ముందు ఒక తెల్లగల్లు డిపో ఉండేది. ఆ తెల్లకల్లు డిపో ఎత్తివేయాలని చెప్పేసి నేను విద్యార్థులతోటి అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మందమర్రిలో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉన్నది అని అంటే అది కేవలం నా ద్వారానే సాధ్యమైందని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకనంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ప్రాంతంలో, రెండు వేల మూడు రెండు వేల రెండు ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందమర్రిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా లేదు. మందమర్రిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావాలని చెప్పేసి నేను అనేక ఉద్యమాలు ఉద్యమాలు చేశాను, నిరాహార దీక్షలు చేశాను. నా ఉద్యమానికి నా శిష్యుడు కొల్లూరు నాగరాజు ఏఐఎస్ఎఫ్లో నా ఉద్యమాన్ని ఆయన అందిపుచ్చుకొని తదనంతరం అనేక ఉద్యమాలు కూడా చేసిండు. అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల కావాలని చెప్పేసి నేను అప్పుడే సీఎం చంద్రబాబు నాయుడు గారికి నేను రిప్రజెంటేషన్ లెటరు పంపడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ లెటర్ కూడా చిన్న సీఎం గారు నాకు రిప్లై రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చి మీకు ఒక మీ మందమర్రిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావాలని అంటే కార్పస్ ఫండ్ కొంత ఏర్పాటు చేయాల్సి ఉంటుందని చెప్పేసి నాకు రిప్లై లెటర్ ఇచ్చారు. దానికి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారిని మందమర్రిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు నిర్వహణ కోసం ఆయన ఇన్ఛార్జ్గా కూడా పెట్టడం జరిగింది. ఆయన ప్రభుత్వ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారితో కాలేజీ ఎక్కడ పెడితే బాగుంటుంది మందమర్రిలో అని చెప్పేసి అనేక హై స్కూళ్ళు సర్వే చేసినాము. అప్పుడే రెండు వేల రెండులో సర్వే చేసి చివరికి మందమర్రి జెడ్పీ హై స్కూల్లోనే షిఫ్ట్ సిస్టమ్, పొద్దున నుంచి మధ్యాహ్నం వరకు హై స్కూలు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు జూనియర్ కళాశాల నడుపుదామని చెప్పి షిఫ్ట్ షిఫ్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేపించి ఆ ప్రతిపాదన ఆ ప్రిన్సిపల్ గారి ద్వారా ప్రతిపాదన మళ్ళీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కు నేను ఆ ప్రిన్సిపల్ గారు పంపడం జరిగింది. తర్వాత అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు కావడం జరిగింది. ఇది కేవలం A I S F All India Student Federation ఘన విజయంగా నేను గర్వంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మందమర్రికి రావడం, మందమర్రికి తెప్పియడం కేవలం నా కృషి ద్వారానే అయిందని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. నా నా తోటి నా తోటి ఉద్యమం చేసినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మందమర్రిలో చాలామంది ఉన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎవరు చేయడం వల్ల, ఎవరి ద్వారా వచ్చిందని అంటే నా తోటి ఉద్యమం చేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. కొల్లూరు నాగరాజు గారు కానీ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి దుర్గరాజు గారు కానీ చాలామంది ఉన్నారు. అందరికీ తెలుసు. అక్కడ అనేక రకాల విద్యార్థి సమస్యలపైన పోరాటాలు చేసినటువంటి నాకు ఒక ఉద్యమ చరిత్ర ఉంది. అంతేకాకుండా మా డాడీ ఉద్యోగరీత్యా రెండు వేల నాలుగులో భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. ఆ ట్రాన్స్ఫర్ వచ్చినటువంటి ట్రాన్స్ఫర్ వచ్చినటువంటి సమయంలో ముప్పై ఐదు సంవత్సరాల పాటుగా బొగ్గు బావి నీళ్లు తాగి పెరిగినటువంటి యొక్క శరీరం, బొగ్గు బావి నీళ్లు తాగినట్టు ఒక మేధావుల గడ్డను నేను విడిచిపెట్టిపోతా ఉంటే నా కళ్ళకెళ్ళి నీళ్లు వచ్చినాయి. ఆ రెండు వేల నాలుగు కాలంలో నా మిత్రులందరినీ, నా నా తోట ఉన్నటువంటి సహచరుల సహచరులందరినీ, నా మిత్రులందరినీ నేను విడిచిపెట్టిపోతా ఉంటే నేను ఆ రోజు ఏడ్చిన ఏడ్చినటువంటి సందర్భం. అయినా కూడా అయినా కూడా తప్పదు. నాన్న పదవి ట్రాన్స్ఫర్ కావడం వల్ల సింగరేణి ఉద్యోగం ట్రాన్స్ఫర్ కావడం భూపాలపల్లికి వెళ్ళడం జరిగింది. భూపాలపల్లిలో ఒక ఫైవ్ ఇయర్స్ మా డాడీ సర్వీస్ చేసి మా యొక్క సొంత ప్రాపర్ అయినటువంటి మంథనిలో మేము మంథని దగ్గర నాగారం గ్రామంలో మేము ప్రజెంట్ నివసిస్తూ ఉన్నాం. ఈ యొక్క మంథని మంథనికి రెండు వేల మా డాడీ రెండు వేల ఏడులో రిటైర్మెంట్ అయితే రెండు వేల ఏడులో ఈ యొక్క మంథని మండలం నాగారం గ్రామానికి రావడం జరిగింది. రెండు వేల ఏడులో రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు దాదాపు పదిహేడు సంవత్సరాల పాటుగా పదమూడు సంవత్సరాల పాటుగా పదమూడు నుంచి పదిహేడు సంవత్సరాల పాటుగా ఇదే గ్రామంలో ఉంటూ నేను ఉద్యమ చేసినటువంటి ఉద్యమాలు చేసినటువంటి నాకు అనుభవం ఉన్నది. ఉద్యమాలు చేసినటువంటి ఆలోచన, నా ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ గ్రామంలో ఒక విప్లవం లేవదీసి గ్రామాలు ఈ విధంగా ఉండద్దు, గ్రామాలలో ఒక చైతన్యం తీసుకున్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ అంబేద్కర్ సంఘాలను నిర్మాణం చేసిన. ఇక్కడ నేను వచ్చినటువంటి కొత్తలో రెండు వేల ఏడులో మంథని నియోజకవర్గంలో అంబేద్కర్ సంఘాన్ని నా యొక్క అంబే నా యొక్క గురువు గారు ఇదే గుంజపడుగు గ్రామ మంథని మంథని మండలం గుంజపడుగు గ్రామానికి చెందిన సంబంధించినటువంటి వ్యక్తి, అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు భోగే రాజారాం గారు నా యొక్క మంత్రి నియోజకవర్గం సంబంధించి గురువుగా ఉన్నారు. ఆయన నేర్పినటువంటి ఉద్యమాలతోటి నేను అంబేద్కర్ సంఘంలో పనిచేసి అనేక దళిత ఉద్యమాలు లేవదీసినాం. తదనంతరం ఇక్కడ కూడా మంత్రి నియోజకవర్గంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేశాను. అనంతరం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మంత్రి నియోజకవర్గం నుంచి తెలంగాణ ప్రజాసమితి పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా పోటీ చేసి నాకు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి నియోజకవర్గంతో, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంతో, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా సంబంధించినటువంటి కాటారం, మాదేపూర్, కాళేశ్వరం సంబంధించినటువంటి వాళ్ళతోటి ఎనలేని అనుబంధం చోటు చేసుకుంది. వీటన్నిటినీ మిళితం చేసే విధంగా నాకు ఒక అవకాశం వచ్చింది. ఏంది ఏంటిది అని అంటే ఇప్పుడున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో, పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాలతోటి కనెక్టివిటీ ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం, చెన్నూరు, మంచిర్యాల, అదేవిధంగా రామగుండం, మంథని, ఇవన్నీ అంటే ధర్మపురి, పెద్దపల్లి, ఇవన్నీ నియోజకవర్గాలు కూడా అందరితోటి కూడా నేను నాకు ఎనలేని అనుబంధం ఉంది. నాకు ఎంతోమంది మిత్రులు ఉన్నారు. కాబట్టి నేను చేసినటువంటి ఉద్యమాల అనుభవం నాకు ఈరోజు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టేటువంటి స్థాయికి నన్ను తీసుకువచ్చినందుకు నిజంగా నాకు చాలా సంతోషం అవుతూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకనంటే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో దశాబ్దాల తరబడి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఒకే కుటుంబం ఏలింది. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు ఇక్కడ ఇదే పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. అంతకుముందు వాళ్ళ డాడీ కాకా వెంకటస్వామి గారు ఇదే నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎంపికయ్యారు. అదేవిధంగా ఒకసారి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసారు. అంతకుముందు సిద్దిపేటలో కాకా వెంకటస్వామి సిద్దిపేట నుంచి మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడున్నటువంటి వివేక్ గారు చెన్నూరు ఎమ్మెల్యేగా ప్రస్తుతం వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ పెదనాన్న బెల్లంపల్లి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే ఒకే కుటుంబం నుంచి ఈ రెండు ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహించడమే కాకుండా పెద్దపల్లి పార్లమెంట్ స్థానాన్ని కూడా ఇప్పుడున్నటువంటి గడ్డం వంశీకృష్ణ గారి గల వాళ్ళ తాతగారు నాలుగు సార్లు, వాళ్ళ డాడీ ఒక్కసారి, ప్లస్ ఈయన ఒక్కసారి, తర్వాత ఈయన ఉంటే అంటే కాకా వెంకటస్వామి వివేక్ వెంకటస్వామి గారి మనవడు కూడా ఇదే ప్రాంతాన్ని కూడా ఏ ఏలడానికి రెడీ ఉన్నారేమో, మాకేం అర్థమవుతలేదు. కానీ అంటే ఒకే ప్రాంతాన్ని ఏలేటువంటి ఆలోచన విధానం వీళ్ళకు ఎందుకు వస్తా ఉందో నాకు అర్థం కావట్లేదు. నిజంగా డబ్బు సంచులతోటి, నోట్ల కట్టలతోటి నేను రాజ్యాధికారం చేసుకుంటా చేసుకొని నేను రాజ్య రాజ్యాధికార పదవులు అనుభవిస్తానంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మిమ్మల్ని ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధి నుంచి, మీ కుటుంబ పాలన నుంచి మిమ్మల్ని తరిమి కొట్టడానికి ఈ యొక్క పార్లమెంటు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా మీరందరూ కూడా ఒక్కసారి ప్రజాస్వామికవాదులు, ప్రజలు, మేధావులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకనంటే దశాబ్దాల తరబడి ఒకే కుటుంబం, అది కూడా వ్యాపారం చేసుకునేటువంటి కుటుంబం ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో రాజ్యం రాజ్యాధికారం చెలాయిస్తూ ఉన్నది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎవరైతే వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయాలలోకి రాజకీయాలలోకి వచ్చి ప్రజలను డబ్బులతోటి, నోట్ల కట్టలతోటి కొనుక్కొని రాజ్యాధికారం చేపడితే వాళ్ళ ఆలోచన విధానం అంతా ఎట్లంటే ఎట్లా ఉంటుందంటే ప్రజలందరూ కూడా ఒక ప్రజలందరినీ కూడా ఒక వస్తువులాగా చూస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు వ్యాపార వర్గం నుంచి వచ్చింది కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఒక వ్యాపార వస్తువులాగా వాళ్ళ వాళ్ళ కనబడతారు. అంటే నిజంగా ప్రజాసేవ ప్రజాసేవ చేయాలన్నటువంటి ఆలోచన వాళ్ళకు ఉండదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకనంటే ఇక్కడ గెలిచినట్టు వీళ్ళు ఎవరు కూడా స్థానికంగా ఉండరు. ఉన్నటువంటి వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, ఇప్పుడు ప్రజెంట్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు కానీ ఎవరు కూడా స్థానికంగా ఉండరు. ఇంకొకటి బీజేపీ అభ్యర్థి గోమస సీన్ గారి విషయానికి వస్తే ఆయన ఓన్లీ ఎలక్షన్లు అప్పుడే కనబడతారు. ఆయన ఆయన బీజేపీ అభ్యర్థి, అసలు బీజేపీ అధిష్టానం ఆయనకు టికెట్ ఎట్లా ఇచ్చిందో నాకు కూడా అర్థం కావట్లేదు. కానీ ఆయన రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకసారి ఎం ఇక్కడ ఎంపీగా పోటీ చేసిండ్రు. ఆయనకు రెండు లక్షల అరవై వేల ఓట్లు వచ్చినాయి. సరే, అప్పుడు కేసీఆర్ ప్రభావమా లేకపోతే ఇప్పుడు అప్పుడున్నటువంటి ఉద్యమ ప్రభావమా తెలియదు. రెండు లక్షల అరవై వేల ఓట్లు ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి తీసుకున్నాడు. ఓకే, అది గ్రేట్. ఆ టైంలో అది ఒక ఉద్యమ గాలి ఆ విధంగా ఉన్నది కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఆయనకు అన్ని ఓట్లు వచ్చినాయి. తర్వాత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి రెండు వేల పద్నాలుగులో కూడా ఎంపీగా, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా కూడా గోమస సీన్ గారు నామినేషన్ వేయడం జరిగింది. తర్వాత ఏమైంది, చాలామంది ప్రజలు ఏమనుకున్నారు, ఈయన వివేక్ గారికి అమ్ముడు వేయండు, గోమాస సీన్ గారు వివేక్ గారికి అమ్ముడు పోయి విడ్రా చేసుకున్నాడు అని చెప్పి అదొక ప్రచారం చేసింది. ఇప్పుడు కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ వచ్చిండు. ఆయన ఉండేది ఎక్కడనే? ఆయన ఉండేది మహారాష్ట్రలో. ఆయన వ్యాపారం ఏంటిదే? ఆయన క్లాస్ వన్ కాంట్రాక్టర్. ఆయన ఉండేదేమో మహారాష్ట్రలో, ఏలేదేమో పెద్దపల్లి పార్లమెంట్లో వెళ్దామని వస్తున్నాడా? అంటే స్థానికంగా ప్రజాసేవ చేద్దామని చెప్పేసి నిజం నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యలపై ప్రజా పోరాటాలు నిర్వహించేటువంటి ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా జైల్లో ఉంటే జైల్లో ఉంటా ఉన్నారు. రాజ్యాధికారం చేపట్టాలి అన్నటువంటి ఆలోచన ఉండేటువంటి వ్యాపారస్తులు ప్రజలను ఒక పశువులు, సంతలో ఒక పశువుల్లాగా వాళ్ళని కొనుక్కొని రాజ్యాధికారం వెళ్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబో మీరు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీరందరూ ఈసారి ఆలోచించి ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి విషయానికి వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి కూడా కొప్పుల ఈశ్వర్ గారు. కొప్పుల ఈశ్వర్ గారు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఒక్కసారి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు.
ఒకసారి ఎస్సీ శాఖ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా ఆయన వ్యవహరించారు. ఆయన ఒకసారి విప్గా కూడా పనిచేశారు. అంటే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా, ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన పనిచేసి ఎంతమంది ఎస్సీలను బాగు బాగుపరిచినవాను, ఎంతమంది ఎస్సీలను బాగుపరిచినావు? నీ ఎంబడి ఉంటే వాళ్ళందరూ ఎవరు ఎస్సీలు కాదు, నీ ఎంబడి ఉండే వాళ్ళందరూ బీసీలు, ఓసీలు. వాళ్ళకే నువ్వు పనులు అప్పచెప్పినావు, వాళ్ళనే బాగుపరిచినావు. నువ్వు దళిత నీ నీ ప్రభుత్వంలో, నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు స్కీమ్లు ఎంతమందికి ఇప్పించినావు, ఎంతమందిని బాగుపరిచినావు? కేవలం నీ కార్యకర్తలకు రెండు లక్షలకు ఐదు లక్షలకు అమ్ముకున్నారని చెప్పేసి ప్రజలే రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసిండ్రు. అది అందరి ప్రజలందరూ తెలుసు. దళిత బంధు స్కీము రెండు లక్షలకు అమ్ముకున్నారు, లక్షకు అమ్ముకున్నారు అని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసినటువంటి వీడియోలు కూడా కావాలంటే నేను చూపెడతాను. అంటే నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొని దళితులకు ఏమాత్రం కూడా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టకుండా, దళితులకు అభివృద్ధి చేయకుండా కేవలం నువ్వు ఒక్కనివే అభివృద్ధి అయి అభివృద్ధి అయి కొప్పుల ఈశ్వర్ కాకుండా ఈరోజు కోట్ల ఈశ్వర్గా నువ్వు పడగెత్తున్నావు. కొప్పుల ఈశ్వర్ కాదు నీ పేరు, కోట్ల ఈశ్వర్, కోట్ల ఈశ్వర్గా పరిగె పరిగెత్తి ఎత్తినావు. అంటే ఈయన కూడా స్థానికంగా ఉండడు, ఈయన కరీంనగర్లో ఉంటాడు. పైకి నేను లోకల్, కాంగ్రెస్లో కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థి, నాన్ లోకల్, నేను లోకల్ అని చెప్పేసి ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. వాస్తవ వాస్తవికమైనటువంటి విషయం ఏంటి అని అంటే ఆయన ఉండేది కరీంనగర్లో, ఆయన కూడా లోకల్లో ఉండడు. ఇట్లా ప్రజలందరినీ ప్రజలందరినీ ఒక తప్పుదో పట్టించేటువంటి ఆలోచనలను ప్రేరేపింపజేసి ప్రజాక్షేత్రంలో మేమేదో చేస్తున్నాం, మేమే మేమే లీడర్లం, మేమే తోపులం అనిపించుకోవాలని చెప్పేసి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు దండుకుందామనేటువంటి ఈ ఆలోచన విధానం కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే చెప్తా ఉన్నారో వీళ్ళెవ్వరి మాటలు కూడా ప్రజలారా మీరు ఎవ్వరు నమ్మకండి. వీళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మి వీళ్ళు ఎలక్షన్లకు రెండు రోజుల ముందు ఇచ్చేటువంటి నోట్ల కట్టలకు, పవ్వ పవ్వలకు, సీసలకు అమ్ముడు అమ్ముడు పోతారు ఈ జనాలు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన విధానం ఉంది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, పవ్వలు తీసుకోండి, కట్టలు తీసుకోండి, కానీ వాళ్ళ చెంప పెట్టు చెంప పెట్టు చెంప మీకు దెబ్బ కొట్టినట్టుగా వాళ్ళకు ఓటు వే ఓటు వేయకుండా, ఎవరైతే డబ్బులు వేయకుండా నిజాయితీగా స్వచ్ఛందంగా ప్రజాక్షేత్ర నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజాసేవ చేయాలని చేయాలన్నటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తులకు మీరు అవకా ఈ యొక్క పెద్దపల్లి ఎంపీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను రాజకీయంగా అనేక పదవులు అనుభవించాను. నేను ఆ పదవులు ఒకటే అనుభవించలేదు, అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు చేసినటువంటి చరిత్ర నాకు ఉంది. నేను విద్యార్థి సమస్యలపైన, ప్రజా సమస్యలపైన ఇక్కడ కూడా మంత్రి నియోజకవర్గంలో పేదలు ఎవరికి కూడా ఇల్లు లేకపోతే వాళ్ళకు నివేశన స్థలాలు కావాలి, వాళ్ళకి ఇల్లు కావాలని చెప్పేసి దాదాపు కొన్ని వేల మంది కొన్ని వేల మంది ప్రజలను నేను ఇక్కడ నుంచి లేచి లేపి మంథని నియోజకవర్గంలో అనేక మంది అనేక మంది ప్రజలను నేను ఇక్కడ ఉద్యమంలో కార్యోన్ముఖులను చేసినాం. చేయడమే కాదు, ఇక్కడ సాధించినాం.
పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు సాధించిన మంథని టౌన్లో మంథని టౌన్లో నిరుపేద ప్రజలకు శ్రీపాద శ్రీపాద కాలనీలో పద్నాలుగు ఎకరాల ప్రభుత్వ స్థలంలో అక్కడ ఎవరైతే జాగాలు ఇల్లులు కట్టుకునేంత జాగాలు ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా మేము పోరాటం చేసి మేము వాళ్ళకు జాగాలు సాధించినాం. సాధించడమే కాకుండా వాళ్ళకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచినాం. వాళ్ళు కూడా మాకు పోరాటంలో మాకు ఎంతో సహకరించారు. ఈ ఈ యొక్క పోరాటాల స్ఫూర్తిగా, ఇవన్నిటి స్ఫూర్తిగా నేను మీ యొక్క బిడ్డగా, దళిత బిడ్డగా, ఒక సింగరేణి కార్మికుని బిడ్డగా, అదేవిధంగా అనేక ప్రజా పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి నేను రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ఖచ్చితంగా నేను ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా గెలిస్తే ఇప్పుడు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పేటువంటి నైజం నాది కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాయ మాటలు మీరు నమ్మకండి. ఎందుకనంటే వాళ్ళకి ఎన్నో ఇతర వేరే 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 రాష్ట్రాల్లో అనేక పరిశ్రమలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇక్కడ ఫ్యాక్టరీలు ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ప్రాంత ఈ ప్రాంత నిరుద్యోగులకు ఎందుకు ఉద్యోగాలు కల్పించలేదు? మహారాష్ట్రలో ఫ్యాక్టరీలు వేస్తావు, నువ్వు ఛత్తీస్గఢ్లో ఫ్యాక్టరీలు పెట్టుకుంటావు, కేరళలో, కర్ణాటకలో ఎక్కడ పడితే అక్కడ వేరే వేరే స్టేట్లలో నువ్వు ఫ్యాక్టరీలు పెడతావు. నీ సొంత గడ్డ, నువ్వు ప్రాతినిధ్యం వహించినటువంటి, నీ కుటుంబం ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ గడ్డ మీద నువ్వు ఎందుకు పరిశ్రమలు పెట్టావు? నిరుద్యోగ యువకులు ఈరోజు అందరూ కూడా తాగుబోతులు తయారవుతా తయారవుతా ఉన్నారు. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక వాళ్ళందరూ కూడా ఈరోజు బెల్ట్ షాపుల కాడ, బ్రాండ్ షాపుల కాడ ఒక్కొక్కరు తాగి ఆగమాగమవుతా ఉన్నారు. ఇళ్ళల్లో వాళ్ళ పిల్లలు తాగి ఇళ్ళల్లో పోయి అవ్వాయిని అవ్వాయిని కొట్టి అవ్వల కోసం, వాళ్ళ వాళ్ళ దోస్తు దోస్తుల ఎంజాయ్మెంట్ కోసం బాగా తాగి పోయి తల్లిదండ్రుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇవి వీటన్నిటి కారణం మీరు కాదా? కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు చూపెట్టకుండా, ఉపాధి చూపెట్టకుండా పరోక్షంగా వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రుల మీద దాడి చేసేటువంటి స్థితికి మీరు దిగజార్చిందంటే మీ ఆలోచన విధానాన్ని ప్రజలందరూ, ఇటువంటి ఆలోచన విధానాన్ని ప్రజలందరూ మీరు గమనించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మీరు ఒకటి మాత్రం, మీరు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈసారి ఈసారి జరిగే ఎన్నికల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు తీసుకోండి. తీసుకొని నిజమైనటువంటి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజాసేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్ను ఎన్నుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకు నాకు గనక ఈసారి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా మీరు అవకాశం ఇస్తే నేను నాకు కంప్లీట్గా ఏడు నియోజకవర్గాల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. ఏ ఏ మండలంలో ఏ ఏ సమస్య ఉంది అనేటువంటి పూర్తి అవగాహన ఉంది. మందమర్రి మండలంలో ఒక లెదర్ ప్రాక్ లెదర్ పార్క్ తీసుకొస్తా అని చెప్పేసి ఆ ఆ ఉద్యమంలో కూడా నేనున్నా.
ఆ ఉద్యమంలో కూడా నేనున్నా. మా అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మా విజయాన్న ఉన్నాడు, కొలుగూరు విజయాన్న. కొలుగూరు విజయాన్నతోటి నేను కూడా అనో అనేక ఉద్యమాల్లో పాల్గొన్నా, లెదర్ ఫ్యాక్టరీ కావాలని చెప్పి. కొలుగూరు విజయాన్న కానీ, అదేవిధంగా రామ్ వేణన్న కానీ, ఆ నల్లాల చిలపతన్న కానీ, ఇలా మందమర్రిలో చాలామంది దళిత నా నా తోటి దళిత సోదరులు అందరూ కూడా నాతోటి కలిసి ఎన్నో ఉద్యమాలు తీసిండ్రు. లెదర్ ఫ్యాక్టరీ కావాలి, ఇక్కడ ప్రాంత నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి. అయినా కూడా మీరు చేయలేకపోయారు. అప్పుడు మీ దగ్గర అధికారం ఉన్నది, కేంద్ర మంత్రి పదవి ఉన్నారు, మంత్రి పదవిలో ఉన్నారు, ఎంపీగా చేసిండ్రు, అనే ప్రభుత్వ సలహాదారుగా చేసిండ్రు. ఇన్ని అధికార పదవులు అనుభవించి కూడా మీరు అక్కడ ఒక ఆ చిన్న లెదర్ ఫ్యాక్టరీ కూడా పెట్టేయలేదని అంటే మీరు పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పిస్తాం అని చెప్పేసి మాటలు చెప్తే నమ్మడానికి ఇక్కడ ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు, యువతి యువకులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. మీ మాటలు, మీ మాయ మాటలు అందరూ గమనిస్తూ ఉన్నారు. ఆ వాళ్ళ మాటలు, కళ్ళబొల్లి మాటలు మీరు నమ్మకండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈసారి ఈసారి పెద్దపల్లి పార్లమెంటు సంబంధించినటువంటి వ్యక్తులలో, అంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అరవై మూడు మంది నామినేషన్ వేసారు. అరవై మూడు మంది నామినేషన్ వేస్తే నిన్న జరిగినటువంటి స్క్రూటినింగ్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు కొట్టుడువంగా నలభై నాలుగు మంది అభ్యర్థులు లైన్లో ఉన్నారు. ఈ నలభై నాలుగు మంది అభ్యర్థులను కాంటాలు పెట్టి ఒక్కొక్కరిని కొనుగోలు చేద్దామనేటువంటి ఆలోచనల విధానంతో ఉన్నారు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళు కొనుగోలు చేసి రాజకీయ చోటా మోటా రాజకీయ నాయకులందరినీ కొల కొనుగోలు చేసి ఈ యొక్క అమాయక నిరుపేద ప్రజలందరినీ కూడా కొనుగోలు చేసి రాజ్యాధికారం చేసేటువంటి విధానంతో మీ ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలారా, ఇది ఒక్కసారి తస్మత్ జాగ్రత్త, మీరు అందరూ గమనించుకోవాలి. ఎందుకనంటే ఈ యొక్క ఓటే, ఈ ఓటు అనేటువంటి ఆయుధంతో మన భవిష్యత్తు నిర్మాణం అవుతుంది. మన ఓటు అనేటువంటి ఆయుధంతో భవిష్యత్తు నిర్మాణం అవుతుంది, మన పిల్లల భవిష్యత్తు తరాలు కూడా బాగుపడతాయి అనేటువంటి ఆలోచనతోటి, ఆ సంకల్పతోటి వచ్చేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మభ్యపెట్టి, మాయ చేసి, ప్రలోభాలకు గురి చేసి, మీకు తాయిలాలు ప్రకటించి, ప్రలోభాలకు గురి చేసి మిమ్మల్ని మాటి మాటికి మీ ఇంటికి వస్తారు. ఇక మీ ఇంటి పక్క పొట్టోళ్ళు, ఆ ఇంటి పక్క పొట్టోళ్ళు, చిన్నానాని, పెద్దానాని, అన్నయ్య అని, వదినాని ఈ వరుసలు కలుపుకొని మీ ఇళ్ళకి వస్తారు. ఈసారి కాంగ్రెస్కి ఏంటి మనోడే అని చెప్పి మీ బాబాయ్ వస్తాడు, అన్నయ్య వస్తాడు, వదిన వస్తారు. కానీ ఈ మాటలు ఎవరు కూడా నమ్మకండి. వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు తీసుకొని స్వతంత్ర అభ్యర్థిగా ప్రజా పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి నన్నును ఒక్కసారి ఆదరించి ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి నా మిత్రుడు కాసిపేట స్వామి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇదే కాదు, ముందు ముందు కూడా అనేక ఇంటర్వ్యూలు ఉంటాయి, మీరు కూడా సహకారం చేయాలి. ఈ యొక్క కాసిపేట స్వామి ఛానల్ను, అదేవిధంగా మందమర్రి సినిమా ఛానల్ కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకిన్ని వ్యూస్ పెంచాలని చెప్పేసి కూడా మేము ప్రేక్షకులందరినీ మేము వేడుకుంటా ఉన్నాను. Thank you.
చాలా అంటే అద్భుతంగా మీరు మాట్లాడిండ్రు, చాలా బాగుంది. మీకు విజయం కలగాలని ఈ కాసిపేటస్వామి కోరుకుంటాను.
Thank you, thank you Swami.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.